ఆగమనండి, ఆగమనండి, దింపండి వాడిని. వీళ్ళకి లేడీస్కి ఎవరికి ఏమనకుండా వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు వాళ్ళతోనే మాట్లాడండి. పాపం వాళ్ళేంది, వాళ్ళకి ఏం తెలుసు డాన్సర్లు వాళ్ళు. ఏ బాబు పిచ్చలేమ్మా పిచ్చలేవు. अल, अल, सब लोग वेट कर रहा बाबू, सब लोग वेट कर रहा, don't worry. उधर वो सब वो कार में पूरा फिफ्टी मेंबर्स वेट कर रहा. उतरो अब रास्ते में मत उतारो. क्यों? अरे वीडियो नहीं बना रहा, ये आपको चाहिए, आप, मैं मेरे को इंफॉर्मेशन चाहिए ना. हाँ चलो डन. అరే చిన్న మున్నా పిచ్చలేమా, కైకు టెన్షన్ లేరా పిచ్చలు. మీకు ఎందుకురా నొప్పి? మేము పని చేస్తున్నప్పుడు మీరు వచ్చి పని చేస్తే మేము ఆగమా వాళ్ళ? ఇట్లా అడ్డమైన వాడు అందరు పనులు చేసే కదా ఇండస్ట్రీ ఆగమైతుంది. మాకు పైసలు ఏనికి ఏడుస్తారు, ఒక్కొక్కడు వంద కోట్లు నూట యాభై కోట్లు తీ- తీసుకుంటున్నామని హీరోలు బిల్డప్ ఇస్తున్నారు.
AndariSamacharam న్యూస్ ఛానల్కు స్వాగతం. టాలీవుడ్లో మరోసారి కదలిక మొదలైంది. కానీ ఈసారి లైట్లు, కెమెరా యాక్షన్ కాదు, కార్మికుల న్యాయం కోసం ఈ పోరాటం. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంచలనాత్మకంగా ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ రోజు నుంచి షూటింగ్ల బందుకు పిలుపునిచ్చింది. పనిచేసే ప్రతి ఒక్కడికి ముప్పై శాతం వేతనం పెంపు కావాలంటూ ఈసారి తమ వాదనకు గట్టి ఆవాజిచ్చింది ఫెడరేషన్. వేతనాలపై స్పష్టమైన ఒప్పందం లేకుండా ఇకపై ఒక్క సినిమా సెట్కి కూడా అడుగుపెట్టబోమని తేల్చి చెప్పారు. పనిచేసిన రోజుకే వేతనం చెల్లించాలనే నిబంధనను అవమానించి ఎలాంటి నిర్మాతలతోనో ఇక సహకారం ఉండదని స్పష్టం చేశారు. ఒక సినిమా ఓ కళాత్మక మహాశిల్పం. అందులో జూనియర్ ఆర్టిస్టుల నుంచి లైట్ బాయ్స్ దాకా అందరూ పాత్రధారులే. కాని వాళ్లకే కనీస జీతం ఇవ్వకుండా వాయిదాల మీద వాయిదాలు వేస్తున్న నిర్మాతల తీరు ఇక సహించదగినది కాదని భావిస్తున్నారు కార్మికులు. స్టార్ హీరోలకు కోట్ల రూపాయల చెక్కులు కట్ చేస్తున్నా రోజువారీ కూలీలపై మాత్రం ఆలోచించని ఆ వ్యవస్థపై ఈసారి ఘాటు పోరాటానికి రెడీ అయ్యారు సినీ కార్మికులు. ప్రపంచం ఎక్కడైనా షూటింగ్ జరుగుతున్నా తెలుగు కార్మికులకు ఇదే నిబంధనలు వర్తిస్తాయని తేల్చి చెప్పారు. ఇది ఒక ఒత్తిడి కాదు, ఇది ఒక న్యాయ పోరాటం. ఓ కుటుంబం గడవాలంటే తగిన వేతనం అవసరం. ఇప్పటికైనా నిర్మాతలు స్పందిస్తారా, లేదంటే టాలీవుడ్ మరింత కుదేలవుతుందా? సమాధానాలు రానున్న రోజుల్లో తెలుస్తాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా AndariSamacharam న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవ్వండి. వీడియోకు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పక షేర్ చేయండి.
నువ్వు గమనుడు గమనుడు. అరే నీకు తెలియదురా నాయన, నువ్వు గమనుడు. ఏ ఏయ్ ఎవరు కొట్టొద్దు అనే, ఎవరు ఏమనొద్దు, ఎవరు ఏమనొద్దు, ఏ ఎవరు ఏమనొద్దు. అరే చిన్న నువ్వు బండి తీరా వెనకకి, బండి తీ వెనకకి. అరే నీ తల్లు తింటావు చూడు, బండి తీ అన్నప్పుడు తీ, వెళ్ళిపో వెనకకి వెళ్ళు, వెళ్ళు సరే వెళ్ళు.
వాటి లోపల పోవద్దని చెప్పు. లోపల పోతే వీని గుద్ద వానికి పడతాయని చెప్పు. అవన్నీ రిటర్న్ తీసుకోపోమని మొత్తం. అన్న పడేయకండి, ఆ food as it is return తీసుకోవండి, return తీసుకోపోమని. ఏడికెళ్ళి తెచ్చిండు? ఏయ్ తమాషా చేస్తున్నావా నువ్వు? చెప్పింది తినకుండా ఎందుకు మర్యాద ఇచ్చినంత? వాళ్ళు దిగమన్నప్పుడు దిగవా? నీకేం నొప్పి? చూతగాలనుకుంటారా వీళ్ళందరూ చెప్పేటోళ్ళు నీకు? ఫుడ్ ఏమనకండి, ఫుడ్ ఏమనకండి, అది రిటర్న్ పంపించండి. ఏ తాళం తీసుకోండి వాడిని. ఆ తమాషా తింటుడు లే, చాలా నాటకాలు ఎక్కువ వేస్తుండు వాడు. తాళం తీసుకోండి. ఏయ్ తాళం మీరా, నువ్వు తాళమి. రే చిన్న నువ్వు తాళమి బే, నువ్వు తాళమి.
బండి పగిలిపోతే మొత్తం తుక్కు తుక్కు అయిపోతుంది.
అదే
ఎవరి గురించి? అది కాదు, ఎవరి గురించి అవి?
నీ ఇంట్లో ఫంక్షన్ అది
మరేంటి షూటింగ్ కాదు, మరి ఏంటి చెప్పమ్మా?
అరే చిన్న బాబు బౌన్సర్ నువ్వు మాట్లాడక రే చిన్న.
Only one only one.
ఏ ప్రొడ్యూసర్ ఉన్నాడు అక్కడ మాట్లాడదా, నువ్వు గమ్మునుడు, నీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది, నువ్వు గమ్మునుడు. అరే బాబు నువ్వు పనికి వచ్చినావురా నాయన ఇవాళ ఒక్కరోజు. ఏ నువ్వు గమ్మునుండు, ప్రొడ్యూసర్ మాట్లాడతాడు, నీకు నీకు సంబంధం లేని ఇష్యూ అది, నువ్వు గమ్మునుండు.
సౌత్ ఇండియాలో ఐదు ఐదు స్టేట్లు మాకు ఉంది. మీకు
మా దగ్గర మీరు ఏమని చెప్పారు?
ఆ దానికి మీకు మరి
మీరు ఏమని చెప్పారు? వర్కర్స్ రావడం లేదని చెప్పారు. మీరు వర్కర్స్ వచ్చిన వాళ్ళు మీరు ఎందుకు ఆపుతున్నారు?
దేనికోసం లేదు?
మీరు వర్కర్స్ వచ్చిన ఎందుకు ఆపుతున్నారు?
దేనికోసం లేదు?
మీరు ఎందుకు ఆపుతున్నారు వర్కర్స్?
మా డిమాండ్ ఏంటి?
మీ వర్కర్స్ ఆపుకోండి మీరు. మీ యూనియన్ కాదు, మీ యూనియన్ వాళ్ళు కాదు. మేము బయట వాళ్ళు తెచ్చుకొని చేసుకుంటాం.
అన్న ఆల్ ఇండియాలో పనిచేసేటోళ్ళు అందరు మన వర్కర్సే అన్న. అన్న అన్న ప్రొడ్యూసర్ సాబ్, ఆల్ ఇండియాలో పనిచేసే ఎంప్లాయీస్ మొత్తం మనం అంతా ఒకటే.
నాన్ యూనియన్ మెంబర్స్ మేము తెచ్చుకుంటున్నాం. అరే మేము అరే సౌత్ ఇండియన్ మెంబర్స్ తెచ్చుకుంటలేదమ్మా మేము.
ఐదు స్టేట్లు
మేము నాన్ యూనియన్ మెంబర్స్ తెచ్చుకున్నాం.
ఏదైనా కానీ పర్మిషన్ ఇచ్చారా?
బతికేది ఇంటి మీద. మా
మీ పొట్ట ఎవరు కొడుతున్నారా? మేమే అంటే మేము మేము కాదా మీకు ఇచ్చే డబ్బులు? మేము
అదన్నా బయట వాళ్ళని పెట్టుకుంటే మళ్ళీ కార్డులు ఉన్నోళ్ళు దీన్ని నమ్ముకున్న వాళ్ళు ఏడికి పోవాలా? ఆ ప్రొడ్యూసర్ సాబ్ ఏడికి పోవాలా వీళ్ళందరూ? మీరు డబ్బులు ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి తెచ్చుకుంటారు, మళ్ళీ దీన్ని నమ్ముకొని కొన్ని వేల మంది ఆర్టిస్టులు ఉన్నారు, వీళ్ళు ఎటు పోవాలా? హీరోలకు వంద కోట్లు, వెయ్యి కోట్లు, ఐదు వందల కోట్లు రెమ్యునేషన్ ఇవ్వడానికి వస్తుంది, కార్మికులకు వేజెస్ పెంచడానికి ప్రాబ్లమా ప్రొడ్యూసర్ సాబ్ నీకు?
యూనియన్.